దేవుడు కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయమైనటువంటి వ్యక్తిగా ఉండాలని.
That's the reason he says, David says, the Lord is my shepherd, I shall not want.
ఆ కారణం చేతే దావీదు అంటాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటాడు.
We have everything that one can ever think of in a Christian and normal life.
కాబట్టి క్రైస్తవంగా సామాన్య జీవితంలో కోరుకునేటువంటి సంగతులన్నీ కలిగి ఉన్నాము.
All the ministry is found in Psalm 23.
అన్ని పరిచర్యలు ఆ కీర్తన 23లో మనం చూడగలుగుతాం.
Just to look at the Psalm 23, I will pass a scan and pass by speedily.
కీర్తన 23 దయచేసి చూడండి, త్వర త్వరగా దాన్ని చూసి వెళ్తాము.
Psalm 23 verse 2.
కీర్తన 23 రెండవ వచనం,
He maketh me to lie down in green pastures.
పచ్చిక గల చోట్ల ఆయన పరుండు చేయుచున్నాడు.
So Jesus is our minister of agriculture.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మన వ్యవసాయ శాఖ మంత్రి.
And secondly, he leadeth me beside the still waters.
రెండవదిగా శాంతికరమైనటువంటి జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు.
He is the minister of water resources.
ఆయన నీటి పారుదల శాఖ మంత్రి.
And thirdly, he restoreth my soul, he healeth my soul.
మూడోది, ఆయన నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
He is the minister of health.
ఆయన ఆరోగ్య శాఖ మంత్రి.
And next, he leadeth me in the paths of righteousness for his name's sake.
తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు.
He is the minister of roads and highways.
ఆయన భవనాలు రోడ్లకి శాఖ మంత్రి,
జాతీయ రహదారుల మంత్రి.
జాతీయ రహదారుల మంత్రి.
He leads us in the paths of the righteousness.
నీతి మార్గంలో ఆయన మనల్ని నడిపిస్తాడు.
And next verse 4.
నాలుగోది,
Yeah, though I walk through the valley of the shadow of death, I will fear no evil, for thou art with me, thy rod and thy staff, they comfort me.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
He is the minister of defense.
ఆయన రక్షణ శాఖ మంత్రి.
Then verse 5.
ఐదవ వచనం,
Thou preparest a table before me in the presence of mine enemies.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు.
Guess?
మీరు గెస్ చేయండి.
Huh? ఆహార శాఖ మంత్రి. <laughs>
ఆహార శాఖ మంత్రి.
Okay, we'll rename it, paraphrase it, the Ministry of Home Affairs.
కాబట్టి హోమ్ శాఖ మంత్రి.
And then thou anointest my head with oil.
నూనెతో నా తల అంటి ఉన్నావు.
Okay, you can guess.
చెప్పగలరా ఏంటి?
Ministry of Petroleum and Natural Gas.
Petroleum natural gas శాఖ మంత్రి.
సహజ వాయువు, పెట్రోలియం మరియు సహజ వాయువు శాఖ మంత్రి. Then next, my cup runneth over.
తర్వాత నా గిన్నె నిండి పొర్లుచున్నది.
Any guess?
చెప్పగలుగుతారా?
Huh?
Okay, homework.
Homework.
So next verse 6.
6వ వచనం,
Surely goodness and mercy shall follow me all the days of my life.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమమే నా వెంట వచ్చును.
Minister of Human Resource Development, HRA,
మానవ వనరుల శాఖ మంత్రి HRD.
HRD. And finally, lastly,
చివరి సంగతి,
I will dwell in the house of the Lord forever.
చిరకాలం యెహోవా మందిరంలోనే నివాసం చేసేదను.
Minister of Parliament Affairs. Parliament వ్యవహారాల శాఖ మంత్రి.
ఆ పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి.
So you have all the council of ministry in this psalm.
కాబట్టి కీర్తన చూసినప్పుడు అన్ని శాఖల పరిచర్య దీంట్లో ఉంది.
Now you guess what is Psalm 23 verse 1. The Lord is my shepherd.
Keerthana 23:1 ఏంటో మీరు చెప్పగలుగుతారా?
He is the prime minister.
ఆయన ప్రధానమంత్రి.
He is the king according to Middle East.
మధ్య ఆసియా ప్రాంతానికి చెందిన మాట ప్రకారంగా చూస్తే ఆయన రాజు.
He is the president according to America.
America విషయానికి వచ్చినప్పుడు ఆయన రాష్ట్రపతి.
And he is the prime minister as far as India is concerned.
భారతదేశ విధానంలో చూసినప్పుడు ఆయన ప్రధానమంత్రి.
David says, he is my prime minister, I do not need anything.
దావీదు అంటాడు, ఆయన నా ప్రధానమంత్రి కనుక నాకేది అవసరం లేదు.
So Psalm 23, I can caption it as a journey from green patches to the glorious palace.
కాబట్టి ఈ కీర్తన 23కు ఒక పేరు పెడతాను ఏంటంటే, పచ్చిక గల చోట్ల నుండి మహిమగల రాజభవనంలోనికి వెళ్ళే ప్రయాణము.
In this journey, we have a lot of serpentine meandering.
కాబట్టి ఈ యొక్క యాత్రలో మనం చూసినప్పుడు అన్నీ కూడా వంకర మార్గాలు, కొండ అనేకమైనటువంటి మనం చూస్తాం.
వంపులు తిరిగిన మార్గాలు కనిపిస్తుంటాయి.
వంపులు తిరిగిన మార్గాలు చాలా ఉంటాయి.
What are they?
అవేంటి?
Still waters there, paths of righteousness there.
శాంతికరమైన జలములు ఉన్నాయి, నీతి మార్గాలు ఉన్నాయి.
These are stops there.
అవన్నీ కూడా అక్కడ ఆగి స్థలాలు అవి.
Then we will have this valley of shadow of death,
తర్వాత గాఢాంధకారపు లోయ ఉంది,
and then a staff and a rod,
తర్వాత దండము దుడ్డుకర్ర, తర్వాత బల్ల,
and then table, and then we have oil, and then cup, and then goodness and mercy, and finally our destination, a glorious palace.
తర్వాత నూనె, తర్వాత పాత్ర గిన్నె, తర్వాత కృపాక్షేమాలు, చివరికి మన గమ్యస్థానం మహిమగలటువంటి రాజభవనం.
David says, I am going to dwell there forever and ever.
దావీదు అంటాడు కదా, నేను యుగాను యుగాలు అక్కడ నివసిస్తాననేసి.
Prabhu Dinan Rabu, Lord is going to come soon.
నాన్న ప్రభు త్వరగా రాబోతున్నాడు,
We are going to be with him forever and ever.
మనం సదాకాలం ఆయనతో ఉండబోతున్నాము.
We want to tell you one good news.
ఒక మంచి వార్త చెప్పగోరుతున్నాము.
If Jesus comes today,
ఒకవేళ యేసు ప్రభు వారు ఈరోజు వస్తే
there will be no youth camp next time.
తర్వాత సార్ యూత్ క్యాంప్ ఉండదు.
That's a good news for you.
ఇది మీకు శుభవార్త.
And I want to tell you one bad news for you.
మీకు చెడు వార్త కూడా చెప్తాను.
If Jesus comes today, there will be no smartphone for you.
ఈరోజు యేసుప్రభువారు వస్తే మీకు ఇంకా స్మార్ట్ ఫోన్ ఉండదు.
We will be there in the heaven.
పరలోకంలో ఉంటాం మనం.
We shall see Him.
ఆయనను మనం చూస్తూ ఆయనతో ఉంటాం.
We will be with Him. There the temple is fully with the glory of Jesus Christ.
అక్కడ ఆలయం అంతా కూడా యేసుప్రభువారికి మహిమతో నింపబడి ఉంటుంది.
The Lamb Himself is the temple there.
అక్కడ గొర్రెపిల్లయే దేవుని ఆలయమై ఉంటాడు.
It's all decked with the glory of Jesus Christ.
అక్కడంతా కూడా యేసుప్రభువారి యొక్క మహిమతో నింపబడి ఉంటుంది.
He is going to come soon.
ఆయన త్వరగా రాబోతున్నాడు.
You have come to this camp using various modes of transport.
మనం ఈ క్యాంపుకి వచ్చేటప్పుడు అనేకమైనటువంటి వాహనాలు లేకపోతే ఆయా విధానాల్లో మనం వచ్చాం.
And some people came in a public transport and some came in a private transport.
కొంతమంది ఏమో వ్యక్తిగతంగా వారి వాహనాల్లో వచ్చినారు, కొంతమంది ప్రభుత్వం సంబంధించినటువంటి విషయాల్లో వచ్చి వాహనాల్లో వచ్చారు.
But when Jesus comes, this vile body will be converted into a glorious body in a twinkle of an eye.
అది యేసుప్రభువారు వచ్చినప్పుడు కాబట్టి కనురెప్పపాటున ఈ యొక్క దీనమైనటువంటి శరీరము మహిమ కలిగినటువంటి శరీరంగా మార్చబడుతుంది.
It challenged no laboratory in the world would ever convert this vile body into a glorious body in a twinkle of an eye.
కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ఎలాంటి ల్యాబొరేటరీ కూడా ఒక కనురెప్పపాటున ఇలాంటి దీనమైనటువంటి శరీరాన్ని మహిమ కలిగినటువంటి శరీరంగా మార్చలేదు.
And we shall be taken up in the clouds.
మనము మేఘములపై కొనిపోబడతాం.
One cloud from Hyderabad, and some clouds from Telangana, some clouds from other parts, some clouds from North India, northeastern states.
ఒక మేఘం హైదరాబాద్ నుండి, కొన్ని మేఘాలు తెలంగాణ నుండి, కొన్ని మేఘాలు వేరే ప్రాంతాల నుంచి, కొన్ని మేఘాలు ఉత్తర భారతదేశ ఈశాన్య ప్రాంతం,
So many clouds will be going up.
అనేకమైనటువంటి మేఘాలు.